జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో మిథున రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ నవంబర్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ అంటే ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నారో అని సూచించే జాతక చక్రం అండి. ఇలానే మనం పుట్టినప్పుడు కూడా జాతక చక్రం ఉంటుంది. మనం పుట్టిన సమయంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ నక్షత్రం మీద ఉన్నారు, ఏ నక్షత్రం మీద ఉన్నప్పుడు మనం పుట్టాము, అలానే అష్టవర్గ బిందువులు ఎన్నెన్ని ఇచ్చుకుంటూ వచ్చారు ఒక్కొక్క రాశికి, ఏ ప్లానెట్ దశ మనకి బాగుంటుంది, ఇలానే మనం తెలుసుకుంటూ వెళ్ళవచ్చు. ఈ యొక్క మాసంలో చూడండి, నవంబర్ మాసంలో శని మనకి మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే వక్రించారు. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ఆయన వక్రత్యాగం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, గురు అతిచార మార్గంలో కర్కాటక రాశికి వచ్చారు. అయితే నవంబర్ పదకొండవ తేదీ నుంచి ఆయన వక్రించబోతున్నారు. అలానే రవి కూడా తులారాశిలో సంచారం చేస్తున్నారు నవంబర్ పదహారవ తేదీ వరకు. నవంబర్ పదహారవ తేదీ తర్వాత వృశ్చికానికి వస్తున్నారు. కుజుడు ఈ మాసమంతా కూడా వృశ్చిక రాశిలో సంచారం. శుక్రుడు నవంబర్ రెండవ తేదీ నుంచి నవంబర్ ఇరవై మూడవ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో సంచారాన్ని చేస్తున్నారు. ఇక బుధుడు, మీ రాశ్యాధిపతి అయిన బుధుడు ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నారు, అంటే వృశ్చిక రాశిలో. అయితే వక్రించబోతున్నారు నవంబర్ పదవ తేదీ నుంచి నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా ఆయన వక్రించి సంచారాన్ని చేస్తున్నారు. ఈ ఒక గ్రహ సంచార రీత్యా మిథున రాశి వాళ్ళకి చూడండి, నేను అష్టవర్గ బిందువులని చాలా వీడియోలో చెప్పుకుంటూ వచ్చేవాడిని. అష్టవర్గ బిందువులు అంటే ఇప్పుడు శని మీనరాశిలో ఉన్నారు, ఇక్కడ ఎన్ని బిందువులు ఇచ్చారు మీ జన్మజాతకంలో, అలానే శని మేషానికి వచ్చినప్పుడు ఎన్ని ఇచ్చారు, అక్కడ కనుక సున్నా ఒకటి రెండు ఇచ్చి ఉంటే బలహీనపడ్డాడు అని అర్థం. సో ఒక్కొక్క ప్లానెట్ అష్టవర్గ బిందువులు మనం తెలుసుకుంటే ఆ ప్లానెట్ ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయో మనకి ఈజీగా అర్థమవుతుంది. ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా రాశ్యాధిపతి బుధుడు ఆరవ స్థానంలో ఉండడము, అందులోనూ వక్రించడం అనేది అంత మంచిది కాదు. అంటే డైలీ రొటీన్ లైఫ్లో ఏదో తెలియని స్ట్రెస్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒకటి స్ట్రెస్ లాగా, ఏదో పెద్దగా మా నా తలకాయ మీద వచ్చి కూర్చుందేమో అన్నట్టుగా ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఆరోగ్యరీత్యా కొంచెం ఇబ్బందిగా ఉండే ఆస్కారాలు కూడా కనిపిస్తూ ఉంటుందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ద్వితీయ స్థానంలో గురువు అయితే వచ్చారు. అయితే నవంబర్ పదకొండవ తేదీ వరకు బాగానే ఉంది, కానీ నవంబర్ పదకొండవ తేదీ తర్వాత గురువు వక్రిస్తున్నాడు. ఎప్పుడైతే గురువు ద్వితీయ స్థానంలో వక్రిస్తాడో అప్పుడు కొంచెం ఆర్థిక విషయాలలో ఎక్కువ ఖర్చులు పెరగడం లాంటిది, అలానే కుటుంబ రీత్యా కొన్ని ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉండే ఆస్కారాలు కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. కుటుంబ ఆర్థిక విషయాల్లో జాగ్రత్త. అలానే పంచమ స్థానంలో రవి ఉండడం, తృతీయాధిపతి పంచమ స్థానంలో ఉండడము, నీచపడి ఉండడము, సంతానం విషయంలో ఇబ్బందులు, సంతానానికి అంత మంచిది కాదండి. అయితే నవంబర్ రెండవ తేదీ నుంచి ఎప్పుడైతే శుక్రుడు ఒక ప్రవేశం అవుతుందో, ఈ యొక్క పంచమాధిపతి అయిన శుక్రుడు పంచమ స్థానానికి రావడం అనేది ఇది ప్లస్ పాయింట్గా మారుతుంది ఈ మిథున రాశి వాళ్ళకి. చాలా మంచిది అండి. పంచమాధిపతి పంచమ స్థానంలో ఉండడం చాలా మంచిది. ఈ శుక్రుడు రాగానే కొంచెం మీకు బాగుంటుంది. అయితే ఈ ఆరవ స్థానంలో రవి యోగిస్తాడు, మనకి కుజుడు యోగిస్తాడు, బుధుడు కూడా యోగిస్తాడు. అయితే శుక్రుడు ఇక్కడ యోగించడు. నవంబర్ ఇరవై మూడవ తేదీ తర్వాత శుక్రుడి యొక్క ప్రవేశం ఎప్పుడైతే జరుగుతుందో శుక్రుడు ఇక్కడ యోగించడు అని అర్థం. చూడండి, శుక్రుడు ఇక్కడికి రాగానే స్త్రీలతో ఇబ్బందులు, ప్రేమికుల మధ్య ఇబ్బందులు తలెత్తే సూచనలు, అలానే సంతానం విషయంలో కొంచెం డిస్టర్బెన్సెస్ ఏర్పడము, వాళ్ళ నుంచి ఖర్చులు పెరగడం లాంటిది, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. అలానే కుటుంబంలో ఏదో ఫంక్షన్స్ నేను చేసుకోవాలి, అలానే పెళ్లి విషయంలో ఇవన్నీ కూడా కొంచెం డిలే అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. శని వక్రత్యాగం చేస్తున్నాడు నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ తర్వాత. శని వక్రత్యాగం చేసిన తర్వాత కొంచెం ఉద్యోగంలో మీకు కాస్త అభివృద్ధి వస్తుంది. చూడండి, ఈ మిథున రాశి వాళ్ళకి దశమ స్థానంలో శని ఉన్నాడు. మిథున రాశి, మిథునం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. దశమ స్థానం అంటే వృత్తి స్థానం. ఈ వృత్తి స్థానంలో శని ఇప్పుడు మీ జన్మజాతకంలో శని మీనరాశిలో ఎన్ని అష్టకొర్గ బిందులు ఇచ్చాడో తెలుసుకుంటే మనకి ఉద్యోగరీత్యా ఎలా ఉండబోతుంది అని మనకి ఈజీగా అర్థమవుతుంది. మొత్తానికి ఈ మిథున రాశి వాళ్ళకి కూడా కొంచెం డిలేస్ అనేది కనిపిస్తూ ఉంది. గురువు వక్రించడం అంత మంచిది కాదు. పంచమ స్థానంలో నీచ స్థానంలో రవి ఉండడం కూడా అంత మంచిది కాదు. బుధుడు కూడా ఆరవ స్థానంలో ఉండడం కూడా అంత మంచిది కాదు. సో మొత్తానికి ఈ మిథున రాశి వాళ్ళు ఈ యొక్క ఫైనాన్షియల్ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అనవసరమైన ఖర్చులు పెరిగే సూచనలు ఉంటాయి. సంతానం విషయంలో జాగ్రత్తలు పాటించండి. అలానే ప్రెగ్నెన్సీ ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోండి. అలానే తృతీయాధిపతి ఆరవ స్థానంలో ఉండడం, సోదరుల మధ్య భిన్నాభిప్రాయాలు, కోర్టు కస కోర్టు విషయంలో ఇబ్బందులు, అంటే కోర్టు కోర్టు వరకు వెళ్ళే సూచనలు కూడా ఇక్కడ కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు ర్యాష్గా మాట్లాడడము, ర్యాష్గా బిహేవ్ చేయడం అనేది అంత మంచిది కాదు. తర్వాత తండ్రితో కూడా కొన్ని విభేదాలు లాంటివి రావడానికి కూడా మీకు అవకాశాలు ఉంటాయి. అష్టమాన్ని చూస్తాడు వక్రించిన గురువు, అష్టమాన్ని చూడరాదు. అష్టమాధిపతి కూడా వక్రించడము అంత మంచిది కాదు. జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యరీత్యా మీరు వాహనం నడిపేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మిథున రాశి వాళ్ళు మంచిది. ఈ మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు ఏం చేసుకోవాలి అంటే అమ్మవారి ఆరాధన చేయండి. ఎక్కువ ఎంత మీరు అమ్మవారి ఆరాధన, లక్ష్మీ ఆరాధన చేస్తారో అంత మంచిది. అలానే ద్వితీయ స్థానంలో గురువు వక్రించడము, రుద్రాభిషేకం చేసుకోండి. దత్తాత్రేయుడికి కొంచెం రుద్రాభిషేకం చేసుకోవడము, ఈశ్వర ఆరాధన చేసుకుంటూ ఉంటే కొంచెం బాగా బాగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.